ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యా రాశి వారు పిల్లలతో ఆనందంగా గడుపుతారు. మీరు మీ పురోగతి గురించి చాలా ఉత్సాహంగా ఉంటారు. మతం మరియు ఆధ్యాత్మికత పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. మీరు వారం చివర్లో గొప్ప విజయాన్ని పొందవచ్చు. ముఖ్యమైన వ్యాపార సంబంధాలు అభివృద్ధి చెందుతాయి. మీడియాతో అనుబంధం ఉన్న వ్యక్తులు ప్రత్యేక ప్రయోజనాన్ని పొందబోతున్నారు. మీరు స్టాక్ మార్కెట్ నుండి డబ్బు పొందుతారు. మీ ప్రేమికుని కుటుంబానికి పరిచయం చేయడం సముచితంగా ఉంటుంది. కెరీర్ పట్ల ఆశాజనకంగా ఉంటారు. ఆర్థిక పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణానికి వెళ్ళవచ్చు. మీరు చాలా కాలంగా వాయిదా వేస్తున్న పనులు ఈ వారం పూర్తవుతాయి. వ్యక్తిగత సంబంధాల్లో తీవ్రత ఉంటుంది. అయితే ఈ వారం మీ జీవన శైలి సంబంధిత వ్యాధులు రావచ్చు. మీ హక్కులను దుర్వినియోగం చేయవద్దు. ఏదేమైనా ఈ వారం మీకు బాగానే ఉంది. కానీ ఇప్పటికీ మీరు వ్యతిరేక లింగానికి చెందిన వ్యక్తుల పట్ల మంచి ప్రవర్తనని కొనసాగించాలి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ పొరుగు వారి ప్రవర్తనతో మీకు కోపం రావచ్చు. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా నోటిలో పుండ్లు ఉండవచ్చు. కావున జాగ్రత్త. అలాగే ఈ వారం ఆర్థిక పరిస్థితి కొద్దిగా దిగజారడం వల్ల మీరు అప్పు చేయాల్సి రావచ్చు. అయితే విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లి చదువుకోవాలనుకునే ప్రయత్నాలు చేస్తున్న వారికి వారి ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో మంచి అనుకూలమైన ఫలితాల్ని సంపాదిస్తారు. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు అమ్మవారి యొక్క ఆరాధన చేయండి మరియు ప్రతిరోజు లలిత సహస్రనామాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ముప్పైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.